మంటల్లోనూ చెక్కుచెదరని భగవద్గీత వింటే చాలా ఆశ్చర్యంగా ఉంది కదండి. దేవుడు ఉన్నాడు అని చెప్పడానికి ఇదే ఒక పెద్ద ఉదాహరణ. అది జరిగింది ఎక్కడో కాదండి, అహ్మదాబాద్ జరిగిన విమాన ప్రమాదంలో ప్రయాణికులు గుర్తుపట్టలేని విధంగా కాలిపోయారు. విమానంలోని 1,25,000 లీటర్ల ఇంధనం కారణంగా మంటలు వ్యాపించి అందులోని భాగాలే కరిగిపోయాయి. ఆశ్చర్యం ఏంటంటే ఆ విమాన శకలాల్లో చెక్కు చెదరని రీతిలో ఉన్న పవిత్ర గంధం, భగవద్గీత సాయ సిబ్బందికి లభించింది. అట్ట మీద అక్కడక్కడ కొన్ని గీతలు పడ్డం తప్పిస్తే పుస్తకమంతా చాలా భద్రంగానే ఉంది. ఇస్కాన్ వ్యవస్థాపకుడు స్వామి ప్రభుపాద చిత్రం సహా ఏ ఫోటో కూడా దెబ్బతినలేదంట. ఒక్క చోట ఓ పేజీ మాసినట్టు కనిపించినా గ్రంథం మొత్తం బాగానే ఉంది. బహుశా సమయంలో ఏ ప్రయాణికుడైనా ఆ గ్రంథాన్ని చదువుతూ ఉండొచ్చని భావిస్తున్నారు. మంటలు వ్యాపించిన ఆ పవిత్ర గ్రంథం ఏ మాత్రం దెబ్బతినకుండా కనిపించిందని సహాయక చర్యలో పాల్గొన్న సిబ్బంది తెలిపారు.